హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి మార్నింగ్ పూట అనమాట. అంటే మార్నింగ్ తీసిన వీడియో. ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి కదా, వాళ్ళ కోసం అనేసి దోశలు అయితే వేస్తున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే తెలుసు కదా, ఒక నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఇప్పుడు పొద్దున్నే నేను దోశలు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ పిండి కలిపి పెట్టేసుకున్నాను. పెన్నం అయితే హీట్ అవుతుందన్నమాట. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ అవ్వలేదు. జస్ట్ ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ముందుగా టమాటా ముక్కలని మూకుట్లో వేసుకున్నాను అనమాట. అంటే చిన్నదంటే ఫ్రై చేసుకుంటాకైనా లేకపోతే ఏదన్నా చట్నీలు తాలింపు పెట్టుకోవడానికైనా చిన్నది కొనుక్కున్నాను. అందులో టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత దోశలకు అనేసి పెనం హీట్ చేస్తుంటే ఇంకా మర్చిపోయి టమాటాలు కట్ చేస్తాను. లేకపోతే ఫస్ట్ ఇంక వేపేస్తాను అనమాట. ఇంకా మర్చిపోయాను కాబట్టేసి పెనం మీద ఎలాగో హీట్ అవుతుంది కదా, దాని మీద వేసేస్తే ఇంకా పల్లీలు అనేది హీట్ దోరగా ఫ్రై చేసుకోవచ్చు అనేసి ఇంక ఇందు మీద వేసాను. ఈరోజు పల్లీలు టమాటా చట్నీ అనమాట దోశల్లోకి. సో ఈరోజు ఇంకా టిఫిన్ అయితే ఇదనమాట, పల్లీ చట్నీ అండ్ దోశలు అయితే వేస్తున్నాను. పలసగా ఉన్న దోశలు అయితే వేస్తున్నాను అనమాట. సో వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇంకా మార్నింగ్ లాగు అలాగే ఈవినింగ్ కూడా పిల్లలు వచ్చినా కూడా కొంచెం ఒక క్లిప్ అనేది యాడ్ చేస్తానమాట. ఈరోజు లంచ్లోకి కర్రీ కూడా ఏం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఫైనల్గా అయితే ఫస్ట్ దోశలు అయితే వేస్తున్నాను. మా పిల్లలు అయితే స్నానం చేయడానికి అయితే వెళ్ళారనమాట. అంటే రెడీ అవ్వడానికి. వాళ్ళు రెడీ అవుతే ఒక పని అయిపోద్ది అనమాట. ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ సర్ది పెట్టేస్తాను. ఫైనల్గా అయితే చట్నీ కూడా రెడీ చేస్తాను, పోపు కూడా పెట్టేస్తాను అనమాట. ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కరికొక్కరికైతే దోశలు అయితే వేసేస్తాను. ముందు పిల్లలకి వేసేస్తే పిల్లలు వెళ్ళిపోయినాకైతే ఇంకా మేము కొంచెం తాయితీగా తినవచ్చు అనమాట. టైం ప్రకారం వెళ్ళిపోవాలి కదా పిల్లలు. సో ఇక్కడైతే 2 దోశలు అయితే వేసేస్తున్నాను. చెరుకు దోశ వేస్తే వేస్తున్నాను. ఎగ్ దోశ వేద్దాం అనుకున్నాను, టైం కుదరలేదనమాట. అసలుకే చాలా కొంచెం లేట్గా లేసాము, అందుకనేసి కొంచెం చెరుకు దోశ ప్లెయిన్ దోశ అయితే వేసేస్తున్నాను. ఈవినింగ్ కూడా క్లిప్ అయితే యాడ్ చేస్తాను కదా, అప్పుడైతే ఎగ్ దోశ అయితే వేస్తాను ఈవినింగ్ స్నాక్స్కి. సో ఇంకా ట్యూషన్కి వెళ్తారనమాట. ఈవినింగ్ తినేసి ఇంకా వాళ్ళకి నేను స్నానమే చేసి సాయంత్రం ట్యూషన్కి పంపిస్తాను. ఇప్పుడు ఉదయం పూట అనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. ఇంకా మా చిన్నబాబు తినడు కాబట్టి కొంచెం మారం చేస్తాడు, వాడి కోసమే కొంచెం భద్రంగా దగ్గర కూర్చొని పెట్టాల్సిందే. సో ఇంకా అల్లరి అల్లరి చేస్తారనమాట. సో దగ్గరుండి కేర్గా తినే దగ్గర అయితే కేర్గా చూసుకుంటానండి నేనైతే. సో చిన్న చిన్న విషయాలైతే ఇంకా ఆడుకోమని ఏదోటి కెలుకుతూ ఉంటారు, పాడు చేస్తూ ఉంటారు. అటువంటిది పట్టించుకోను అనమాట. అంటే పిల్లలు అన్నాక చేస్తారు కదా, కామను. సో అట్లాంటి కొంచెం లైట్ తీసుకుంటాను. సో ఫుడ్ దగ్గర నుంచి నేను చక్కగా కేర్గా చూసుకుంటాను అనమాట. వాళ్ళు తినే లాగానే నేను ప్రిపేర్ చేసుకుంటాను, అలా దగ్గరుండి పెడుతూ ఉంటాను అనమాట. సో ఫైనల్లీ పిల్లలు వెళ్ళిపోయినాకైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. లంచ్కి అయితే ఆల్రెడీ నేను చామదుంపలు తీసుకున్నాను.
ఇవి అర కేజీ తీసుకున్నాను అనమాట. అర కేజీ 30 రూపాయలు. ఇక్కడ వెనకమాల ఒక ఆంటీ కూరగాయలు బండి వెళ్తుంటే ఇంకా తీసుకున్నాను, ఆపేసి 30 రూపాయలు అంటే తీసుకున్నాను అనమాట. ఇంకా పైన తొక్క చెక్కేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా 2-3 సార్లు అయితే ఆ మట్టి అంతా పోయేలాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత కర్రీ అయితే సింపుల్గా రెడీ చేస్తానండి. రెడీ చేసినాక చూపిస్తాను. ఫైనల్గా చూడండి, ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది, చామదుంపల పులుసు అనమాట. వీడియో మాత్రం చిన్నగానే ఉంటుంది, 5 to 6 మినిట్స్లో అయితే ఉంటుందన్నమాట. మొత్తం ప్రాసెస్ చూపించలేదు. కర్రీ చేసినాకైతే క్యారేజ్ కూడా రెడీ చేశాను, చల్లారి పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంక ఈవినింగ్ వచ్చేసారనమాట, 4:30 దాటింది. ఆ సమయంలో మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ చేశాను. మీకు క్లిప్ పెడతానన్నాను కదా, ఇంకా ఈవినింగ్ పూట అనమాట. టైం చూడండి, సాయంత్రం 5 గంటలు అయ్యింది. 5:30 దాటాక ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోవాలి. రాగానే ఆడుకున్నారనమాట. ఒక పావు గంట, 4:30కి వచ్చారు. ఒక అరగంట అయితే ఆడుకుని ఇంకా పిల్లలకైతే ఎగ్ దోశ వేస్తానన్నాను కదా ఈవినింగ్, సో అదే వేసాను అనమాట. ఇంకా తినిపిస్తాను రండి అంటే ఇంకా అటే డోర్ ఓపెన్ చేశాను. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది, చినుకులు పడుతున్నాయి అనమాట. పన్నా వద్దనేసి వాతావరణం చాలా కూల్గా ఉంది. సో బయటకు వెళ్ళకండి నాన్న, ఇంకా లోపల ఆడుకోండి, సో వర్షం వచ్చేటట్టు ఉందనేసి చెప్తున్నాను. రండి రండి తొందరగా టిఫిన్ పెట్టేస్తాను అనేసి చెప్పాను. ఇంకా వాళ్ళకి పెట్టేసి పంపించేసాను ట్యూషన్కి అయితే. ఇంకా నేను పైన బట్టలన్నీ తీసుకొచ్చేసాను అనమాట. చినుకులు పడుతున్నాయండి, పొద్దున్నుంచి ఒకటే లైట్గా పడుతున్నాయి, అంతగేం పడలా. సో ఆరినట్టు మడతేసేసి ఆరినవి కొంచెం ఫ్యాన్ గాలికి వేసేస్తే అవి కూడా ఆరిపోతాయి. సో ఇదేనండి సింపుల్గా అయితే 5 to 6 minutes అయితే సో వీడియో అయితే తీసాను. ఉదయం నుంచి ఇంకా ఈవినింగ్ వరకు అయితే నేను చేసుకున్న చిన్న చిన్న పనులు అనమాట. ఇంక ఇవి ఎక్కువగా పనులు ఏమీ లేవు. అంట్లు బట్టలు అనేది మీకు చూపించలేదు, డైలీ ఎందుకనేసి నేను చూపించలేదనమాట. సో అవి కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో మీకు వస్తూ ఉంటాయి. సో నా లైఫ్ స్టైల్ vlogs అంటే ఇంకా అట్లాగే ఉంటాయి కదా, ఫ్యామిలీ vlogs. సో మరి ఎవరో ఏది కొంచెం బ్యాడ్గా అనుకోవద్దు ప్లీజ్. కొంచెం అందరూ ఒకే ఇంట్లో అందరూ ఒకేలాగా ఉండరు, అందరూ ఒకే పనులు చేసుకోరు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ టైం తగ్గట్టు వాళ్ళ పనులు తగ్గట్టు చేసుకుంటూ ఉంటారు. అలాగే నా ఇంటి దగ్గరే కాబట్టి ఇలాగా ఉండుండి అయితే చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. సో ఫైనలీ ఈ రోజైతే ఇలా గడిచిందనమాట. ఈ వీడియో వచ్చేసి మంగళవారం తీసిన వీడియో అనమాట. మంగళవారం మార్నింగ్ నుంచి అంటే ఈవినింగ్ ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఇదండి వీడియో వచ్చేసి. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది సో కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. మరి పిల్లలు తింటంగానే స్నానం చేసి ట్యూషన్ దగ్గర దించేసి వచ్చానండి. ఆ తర్వాత ఇంకా రాగానే బట్టలు అయితే మడత పెట్టుకుని ఇల్లు అది తుడుచుకొని ఇంకా పిల్లలు వచ్చేపటికి నీట్గా ఇల్లు రెడీగా నీట్గా ఉంచుకుంటాను. ఇంకా పిల్లలకి ఇంకా నైట్ పూట ఇంకా కొంచెం రైస్ అయితే వండుతాను. 7 కల్లా ఇంకా రైస్ అయితే వండేస్తారనమాట. 8 కల్లా పెట్టేసి ఇంకా 9:30 లోపు అయితే పడుకుంటారు. ఓకేనండి, బాయ్.